ఈ మంత్రాలను గనుక నిత్యం పఠించారంటే శ్రీరాముని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయండి. శ్రీరాముడికి సంబంధించిన కొన్ని మంత్రాలు పఠించడం వల్ల ఆయన ఆశీస్సులు పొందుతాం. జీవితంలో కఠినమైన సవాళ్లు సులభంగా అధిగమించగలుగుతామండి. శ్రీరాముడు మంత్రాలండి. రామ అనే ఈ రెండు అక్షరాలు ఎంతో శక్తివంతమైన మంత్రాలండి. శ్రీరామ అనే మంత్రాన్ని జపిస్తే సకల దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి అంటారు. శ్రీరామ అని మూడుసార్లు జపించడం వల్ల విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. కష్టాల్లో ఉన్నప్పుడు, కఠినమైన సవాళ్ళు ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు శ్రీరామ అనే మంత్రం జపించడం వల్ల అన్నింటినీ పరిష్కారం అవుతాయని పండితులు చెప్తున్నారు. ఏడు కోట్ల మంత్రాలలో అత్యంత శక్తివంతమైన మంత్రం రామ అని మన సంస్కృతిలో పేర్కొన్నారు. రామ అనే మంత్రం జపించడం వల్ల ఆధ్యాత్మిక పరిపూర్ణత మార్గం ఏర్పడుతుంది. శ్రీరాముని పట్ల భక్తిని సూచిస్తుంది. ఆయనను అనుసరించిన సూత్రాలకు కట్టుబడి ఉంటేనే మనిషిగా పరిపూర్ణత సాధిస్తారు. శ్రీరాముడికి సంబంధించిన కొన్ని మంత్రాలను జపించడం వల్ల భౌతిక శ్రేయస్సు లభిస్తుంది. సంతోషంగా జీవనం సాగిస్తారు. శ్రీరాముని సంద శ్రీరామనవమి సందర్భంగా శ్రీరాముడికి సంబంధించిన ఈ మంత్రాలను పఠించారంటే మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి. సకల బాధల నుంచి విముక్తి పొందుతారు. శ్రీరాముని అనుగ్రహంతో మనస్సు ప్రశాంతతతో నిండిపోతుంది. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మనశ్శాంతి లభిస్తుందండి. శ్రీరాముడు ఎప్పుడూ మీ వెంటే ఉన్న భావన కలుగుతుంది. జీవితాన్ని సరి అయిన మార్గంలో నడిపించగలుగుతారు. శ్రీరాముడికి తండ్రి దగ్గర నుంచి భార్య సీతమ్మ వరకు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలిచేవాళ్ళు. ఆ పేర్లను కలిపే మంత్రం మంత్రం ఓం క్లీం నమో భగవతే రామచంద్రాయ సకల జన వశ్యం కరాయ స్వాహ. ఈ మంత్రం జపించడం వల్ల సద్గుణాలు అలవడతాయండి. శ్రీరాముని గొప్పతనాన్ని తెలియజేసే ఈ మంత్రాన్ని పఠిస్తారండి. ఓం దశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్. పవిత్రమైన రామగాయత్రి మంత్రం పఠించడం వల్ల వైవాహిక జీవితంలోని ఆటంకాలు, సమస్యలు తొలగిపోతాయి. శ్రీరాముణ్ణి ఆరాధించే సీతమ్మ తల్లికి ఈ మంత్రం అంకితం చేయబడింది. ఈ మంత్రాన్ని పఠించినప్పుడు మెదడు సమతుల్యం అవుతుంది. శ్రీరామ జయ రామ కోదండ రామ. శ్రీరాముణ్ణి కోదండరాముడు అని కూడా పిలుస్తారు. ఈ మంత్రాన్ని పఠి జపించడం వల్ల జీవితంలో విజయాలను సాధిస్తారు. సామరస్యం నెలకొంటుంది. ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. ఆందోళన తగ్గుతుంది, తొలగిపోతుంది.
హీన్ రామ్ హీన్ రామ్. ఆధ్యాత్మికంగా బలపడేందుకు ఈ మంత్రాన్ని ఉపయోగపడుతుందండి. రామాయ నమః. ఈ మంత్రం పఠించడం వల్ల వ్యక్తి ఏకాగ్రత పెరుగుతుంది, మెరుగుపడుతుంది, జ్ఞానం పొందుతారు. శ్రద్ధగా తప్పులు లేకుండా సరి అయిన ఉచ్చారణతో ఈ మంత్రాన్ని పఠించడం వల్ల నైతిక స్వచ్ఛత, మనస్సులోని మలినాలు ప్రక్షాళనకు సహాయపడుతుంది. శ్రీరామ శరణం మమ. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల భక్తుడు గొప్ప శారీరక మానసిక ధైర్యాన్ని పొందుతాడు. శరీరం ఆనందంతో నిండిపోతుంది, శారీరక స్వస్థత పొందుతారు. శ్రీరామచంద్రాయ నమః. ఈ మంత్రాన్ని పఠిస్తే చంద్రుడు దేవుణ్ణి, శ్రీరాముణ్ణి పూజించి పూజించినట్లే అవుతుంది. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల మానసిక ఆందోళన నుంచి బయటపడతారు. మనశ్శాంతి అనేది ఉంటుందండి. మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.